श्रीभगवानुवाच। मय्यावेश्य मनो ये मां नित्ययुक्ता उपासते శ్రద్ధయా పరయోపేతాస్తే తే మే యుక్తతమా మతాః.
పన్నెండవ అధ్యాయము ఒకటవ శ్లోకంలో అర్జునుడు అడిగిన ప్రశ్న, నీ యొక్క సాకార రూపం పట్ల స్థిరంగా భక్తితో ఉండేవారా లేక నిరాకార బ్రహ్మను ఉపాసించేవారా, వీరిలో ఎవరు ఎక్కువ శ్రేష్ఠులు అని అర్జునుడు శ్రీకృష్ణ భగవాన్ని అడిగాడు. అప్పుడు దానికి సమాధానంగా ఈ రెండవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా పలికెను: నాపై తన మనస్సులను లగ్నం చేసి మరియు సతతము నా పట్ల దృఢ విశ్వాసంతో భక్తిలో నిమగ్నమైన వారు అత్యుత్తమ యోగులని నేను పరిగణిస్తాను అని శ్రీ భగవానుడు చెప్పాడు. అంటే దానికి అర్థం, భగవంతుణ్ణి దూరం నుంచి, దగ్గర నుంచి, కొంచెం సమీపం నుంచి ఇలా ఎన్నో రకాలుగా సామీప్యతలతో అనుభవించవచ్చు. ఎలా అంటే దానికి ఒక ఉదాహరణగా రైలు చూసుకోండి. ఆ రైలు పట్టాల పక్కన నిల్చొని మనం ఉన్నప్పుడు దూరం నుంచి ఒక రైలు వస్తుందని గమనించవచ్చు. అప్పుడు దానికి హెడ్ లైట్ వేసుకొని వస్తుంది అనుకోండి, అది మనకు దూరం నుంచి ఎలా కనిపిస్తుంది? ఒక లైట్ లాగా కనిపిస్తుంది. అది కొంచెం దగ్గరికి వచ్చినాక అది మెరుస్తున్నట్టుగా కనిపిస్తుంది. అది వచ్చి చివరికి ప్లాట్ఫామ్ పైన ఆగినప్పుడు అప్పుడు తెలుస్తుంది మనకు అది రైలు అని, దాంట్లో కంపార్ట్మెంట్స్, దాంట్లో ఉన్న మనుషులు, విండోస్, కలర్స్, రూపము, రంగు, ప్రయాణికులు, భోగిలు, తలుపులు, కిటికీలు, ఇట్లా అన్నిటిపైన మనకు అవగాహన అనేది వస్తుంది. అదేవిధంగా భగవంతుడు కూడా దోషరహితుడు, పరిపూర్ణుడు మరియు అనంతమైన శక్తి కలిగిన వాడు. ఆయన యొక్క వ్యక్తిత్వము, దివ్యనామాలు, రూపాలు, లీలలు, గుణములు, పరివారము మరియు ధామములో నిండి ఉంటాయి. అదేవిధంగా దే దేవుడు కూడా విభిన్న రూపాలలో, విభిన్న సామీప్య స్థాయిలలో మనం అనుభవించవచ్చు. ఎలాగైతే రైలులో మూడు రకాలుగా మనం ఎలా అనుభవించామో దేవుణ్ణి కూడా, భగవంతుని కూడా అంతే. భగవంతుని యొక్క నిరాకార సర్వప్రాప్తిని అస్తిత్వము మరియు పరమాత్మునిలాగా, అంటే సమస్త ప్రాణుల హృదయంలో కూర్చున్న పరమాత్మ, ఇది జీవాత్మ కంటే వేరే అయినది. ఇట్లా భగవాన్ లాగా అంటే భూలోకంలోకి దిగివచ్చిన భగవంతుని సాకార రూపంలాగా, బ్రాహ్మణ్ లాగా, భగవాన్ లాగా మరియు పరమాత్మలాగా ఇలా మనం అనుభవించవచ్చు అని దీనికి అర్థము. అంటే భగవంతుడు మనకు చెప్పాలనుకున్నది ఏంటి అంటే, భగవంతుని పైన దృఢ విశ్వాసంతో భక్తితో నిమగ్నమై ఉండి అతన్ని సతతము నమ్మేవారే అత్యుత్తమైన యోగులు అని పరిగణిస్తాను అని భగవంతుడు పలికాడు.